భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల ఆర్యవైశ్య సంఘం అండ్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సంక ప్రసాద్ తోటలో ఆర్యవైశ్య కార్తీక సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. చిన్నారులు ఆటపాటలతో, క్విజ్ పోటీలతో ఆద్యంతం సరదాగా సంతోషంగా సాగింది. రుచిత ఎలక్ట్రానిక్స్ వారు మరియు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చిన్నారులకు క్విజ్ పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు సంకా ప్రసాద్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ కమిటీ అధ్యక్షులు కంచర్ల రామారావు, మాజీ అధ్యక్షులు ముత్తా సుమాకర్, ఆర్యవైశ్య మహాసభ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాజీ అధ్యక్షులు సీమకుర్తి వెంకటేశ్వరరావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి.
పాడమ్మా.
ఇందాక పాడాను కదా.
చెప్పు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈ చిన్నారులు ఇద్దరు కూడా మన యొక్క ఆర్యవైశ్యులు అందరి తరపున ఆశీస్సులు అందిద్దారు. ఎందుకంటే స్టేజీ మీద ప్రిన్స్ లేకుండా కూడా చక్కగా పాడారు. నిజంగా కూడా వారి యొక్క అభినందనీయులుగా తెలియజేస్తున్నారు. ఇంకెవరైనా సరే ఉత్సాహవంతులు డ్యాన్సులు కానీ, పాటలు కానీ, ఆటలు కానీ ఎవరైనా సరే రావచ్చు. మనం ఉత్తేజపరచడం కోసమే ఈ యొక్క ప్రోగ్రాము. మనం అందరూ ఉంటాం, బయట వాళ్ళు ఎవరు ఉంటారు కాబట్టి ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సమయం చాలా ఎక్కువైపోయింది. ఇంకో మళ్ళీ మన మాటలు చిన్నారులు వచ్చారు, ఇంకో పాట చేస్తారు.
స్నాక్స్ అన్ని పెడతాము, శుభ్రం గేమ్స్ ఆడుకొని ప్రైజులు ఇస్తారు. ఎవరికి వస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళండి, మాకు ఈ పోకండి.
ఎవరికి వస్తే వాళ్ళే తీసుకుంటారు.
సరదాగా కాలక్షేపం చేసి వెళ్ళండి. Thank you very much. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు పెద్దలందరూ కూడా శుభం.
కొంచెం మాట్లాడినా చాలా ఎక్కువ సందేశం ఇచ్చారు మా సోదరుడు రామారావు గారు. నవ్వులు పూయించిన ఈ సభకి ఆయనకి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మన జిల్లా మాజీ అధ్యక్షులైన శ్రీ శ్రీముఖి వెంకటేశ్వర.